అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే వృశ్చిక లగ్నంలో కేతు గ్రహం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మరి వృశ్చిక లగ్నంలో కేతు అంటే మనకి శారీరక బలాన్ని, మానసిక శక్తిని, దృఢమైన శరీరాన్ని కలిగి ఉండటానికి ఎక్కువగా ఆస్కారం ఉంటూ ఉంటుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు అధికంగా ఉంటాయి. తల్లి అభిమానానికి పాత్రుడవుతాడు. తల్లి నుండి సహాయం అనేది అనుకూల్యంగా లభిస్తూ ఉంటుంది. జీవిత భాగస్వామికి సంతాన కష్టములు కలుగుతూ ఉంటాయి. ఏదైతే ఈ వృశ్చిక లగ్నస్థ ఏ కేతువు ఏదైతే ఉందో ఈ కేతువు లగ్నంలో ఉండటం వలన వ్యక్తి ఆరోగ్యం అనేది సామాన్యంగా ఉంటుంది. కేతు యొక్క ప్రభావం కారణంగా వ్యక్తి శారీరకము, శరీరము శక్తిశాలిగా, దృఢమైన వ్యక్తిగా మారటానికి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇక సామాజిక ప్రతిష్ట, గౌరవ మర్యాదలు మొత్తం కూడా పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మాతృపక్షం నుంచి స్నేహం మరియు మంచి లాభాలు అనేది కలగజేస్తూ ఉంటుంది. ఇక జీవిత భాగస్వామి మరియు జీవిత భాగస్వామితోని మరియు సంతానం యొక్క విషయాలు కొన్ని కష్టాలు అనేది కలుగుతూ ఉంటాయి. ఏదైతే ఈ వృశ్చిక లగ్నంలో మనకి లగ్నంలో కేతు ఉన్నట్టయితే సప్తమంలో రాహు ఉన్నట్టే. ఈ సప్తమంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల వివాహ జీవితంలో లవ్ మ్యారేజ్లు అవటం కానీ, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అవటం కానీ, వివాహాలు ఇబ్బంది కలగజేయటం కానీ, వివాహ వివాహం మొత్తం కూడా కోర్టు సమస్యలకు మార్చడం కానీ, అలాంటి ఎక్కువ క్రియేట్ చేయడానికి అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ ఏదైతే ఈ యొక్క సప్తమ స్థాన దృష్టిని కలుగుతున్నారు కాబట్టి ఈ వృశ్చిక లగ్నంలో ఉన్న కేతువు సప్తమ స్థానంలో ఉండి సప్తమాధిపతి మళ్ళీ ఎనిమిదిలో కానీ, పన్నెండులో కానీ, నీచంలో కానీ, హస్తగతంలో కానీ, మౌఢ్యంలో కానీ ఉన్నట్టయితే వాళ్ళ వివాహ జీవితం, వైవాహిక జీవితం అనేది చాలా అస్తవ్యస్తంగా మారి కొన్ని జాతకాల రెండు పెళ్లిళ్ళు కూడా అయ్యే అవకాశాలు కొన్ని జాతకాల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా మనకి ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు ఏంటంటే మనకు సర్ప భృగుపాశుపత హోమం అని ఒకటి ఉంటుంది. మనకి సర్ప భృగుపాశుపత హోమం చేయించుకోవాలి. ఈ వృశ్చిక లగ్నంలోని కుజుడితో పాటు మళ్ళీ కేతువు కలిసి ఉన్నాడు అనుకోండి, మనం అప్పుడు దాని హోమాన్ని మార్చుకోవాలి. ఏంటంటే సర్ప భృగు కలత్రా పాశుపత హోమంగా మార్చుకొని మనం హోమం చేయించుకున్నట్టయితే సుర్ సర్ప భృగు మంగళ మహాపాశుపత హోమం చేయించుకున్నట్టయితే ఆ దోషాలు మొత్తం కూడా తొలగిపోయి వాళ్ళు ఆనందవంతంగా ఉండటానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇక వృశ్చిక లగ్నం రాహు అధిక నష్టాన్ని కలగజేస్తే వృశ్చిక లగ్నం కేతు కొన్ని మంచి విషయాలు మంచిని చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ముఖ్యంగా దీంట్లో మనకి జీవిత భాగస్వామి నుంచి, సంతానం నుంచి బాగా కష్టాలు కేతు వల్ల కలుగుతూ ఉంటాయి. కానీ మానసిక బలం, శారీరక బలం, దృఢమైన బలం, గౌరవ ప్రతిష్టలు, తల్లి నుంచి అభిమానం, ఇవన్నీ మొత్తం కూడా వీళ్ళు పొందడానికి ఆస్కారం ఎక్కువగా జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. ఇది వృశ్చిక లగ్నంలో కేతు గ్రహం ఉన్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు. ఇప్పటి వరకు మన వృశ్చిక లగ్నంలో తొమ్మిది గ్రహాలు మొత్తం కూడా ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా మాకు క్షుణ్ణంగా తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకున్న క్లాస్ ఏంటంటే ధనుర్లగ్నంలో తొమ్మిది గ్రహాలు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో తెలియజేస్తాను. అందరూ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ Bharadwaja Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.